lagnadhipati రాజయోగాలను ఎప్పుడు ఇస్తాడు? ఇది చాలా ఇంపార్టెంట్. లగ్నాధిపతి గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం మనం కదా, ఇప్పుడు మరలా తెలుసుకుందాం. ఎందుకంటే లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడు అన్న దాన్ని బట్టే మనకి రాజయోగాలు ఇవన్నీ కూడా ఉంటాయి. మనం వీక్ అయిపోయామా, స్ట్రాంగ్గా ఉన్నామా, ఎలా అన్నది మన లగ్నాధిపతి గురించి లగ్నాధిపతిని బట్టే చెప్పుకోవాలి. లగ్నాధిపతి ఎంత బాగుంటే మీరు అంత అదృష్టవంతులు, ఇది గుర్తుంచుకోండి. అందుకే లగ్నాధిపతి చాలా చాలా ముఖ్యము. ఇక్కడ ముఖ్యంగా లగ్నాధిపతి ఎప్పుడూ కూడా ఎలా ఉండాలి, ఎలా ఉంటే రాజయోగాలు ఇస్తాడు, ఎలా ఉంటే వ్యతిరేక ఫలితాలు వచ్చి ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది జాతకులకి అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, లగ్నాధిపతి రాజయోగాలను ఎప్పుడు ఇస్తాడు? ఇది చాలా ఇంపార్టెంట్. లగ్నాధిపతి గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం మనం కదా, ఇప్పుడు మరలా తెలుసుకుందాం. ఎందుకంటే లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడు అన్న దాన్ని బట్టే మనకి రాజయోగాలు ఇవన్నీ కూడా ఉంటాయి. మనం వీక్ అయిపోయామా, స్ట్రాంగ్గా ఉన్నామా, ఎలా అన్నది మన లగ్నాధిపతి గురించి లగ్నాధిపతిని బట్టే చెప్పుకోవాలి. లగ్నాధిపతి ఎంత బాగుంటే మీరు అంత అదృష్టవంతులు, ఇది గుర్తుంచుకోండి. అందుకే లగ్నాధిపతి చాలా చాలా ముఖ్యము. ఇక్కడ ముఖ్యంగా లగ్నాధిపతి ఎప్పుడూ కూడా ఎలా ఉండాలి, ఎలా ఉంటే రాజయోగాలు ఇస్తాడు, ఎలా ఉంటే వ్యతిరేక ఫలితాలు వచ్చి ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది జాతకులకి అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఎలా అంటే మనం ఇక్కడ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకోవాలి అప్పుడు, అంతే కదా. లగ్నాధిపతి అంటే అలాగే కదా. మేషలగ్నం తీసుకోండి, చాలా సింపుల్గా చెప్పేస్తాను, ఎక్స్టెండ్ చేయకుండా. మరీ వీడియో పెద్ద అయిపోయినా కూడా వినడానికి కూడా మీకు ఇదిగా ఉంటూ ఉంటుంది. చాలామంది అదే అడుగుతున్నారు, పదిహేను నిమిషాల లోపే మీరు కంప్లీట్ చేసేసేయండి వీడియో అని చెప్పి. అందుకే మనం క్లుప్తంగా తెలుసుకుందాం, ఈజీగా అర్థమైపోతుంది. మేషలగ్నం అనుకోండి, లగ్నాధిపతి ఎవరు? కుజుడు. అక్కడ ఏ గ్రహం ఉచ్చపడుతుంది చూద్దాం. ఏ గ్రహం ఉచ్చపడుతుంది? రవి. ఈ రవి కుజుడు కలిసి మీకు మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో ఉన్నట్లయితే మీకు రాజయోగం కలుగుతుంది. మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో ఉన్నట్లయితే రాజయోగం కలుగుతుంది. రవి కుజుల కలయిక ఆ స్థానాల్లో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక అక్కడ అదే రాశిలో ఏ గ్రహం నీచం పడుతుందో చూసుకోవాలి. శని నీచం పడతాడు. శని కుజుల కలయిక మీకు మేషలగ్న జాతకులకి లగ్నం నుంచి పన్నెండు స్థానాల్లో ఏ స్థానంలో ఉన్నా సరే ఆ స్థానం పాడైపోతుంది. మీ మీకు వ్యతిరేక ఫలితాలే వస్తాయి. లగ్నాధిపతి నెగిటివిటీయే ఇస్తాడు మీకు, పాజిటివ్ కంటే కూడా పాజిటివ్ రిజల్ట్స్ ఉండవు. తర్వాత ఇప్పుడు లగ్నాధిపతి ఉచ్చబట్టేసిన గ్రహంతో మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో ఉంటే ఎక్సలెంట్ ఫలితాలు అన్నాం కదా. మరి మిగతా స్థానాల్లో ఉన్నట్లయితే వాళ్ళు మిగతా స్థానాల్లో ఉన్నా పర్వాలేదు, కానీ దుస్థానాల్లో ఉండకూడదు. ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండకూడదు. ఇది గుర్తుంచుకోవాలి మీరు. అంటే ఎలా ఇప్పుడు మేషలగ్నం తీసుకున్నాము, లగ్నాధిపతి కుజుడు, ఉచ్చబట్టే గ్రహం రవి, రవితో కలిసి ఉన్నప్పుడు రాజయోగాన్ని ఇస్తాడు. అవి ఏ స్థానాలంటే ఉపచయ స్థానాలు. ఇక కోణ స్థానాలు కూడా పర్వాలేదు, కేంద్ర స్థానాలు ఓకే, జస్ట్ యావరేజ్, అంత మంచి అంటే కేంద్ర స్థానాలు కూడా అంత ప్రిఫరెన్స్ ఇవ్వం మనం. దుస్థానాల్లో అస్సలు ఉండకూడదు, ఇది గుర్తుంచుకోవాలి. కానీ నీచపట్టిన గ్రహము శనితో కనుక అదే లగ్నాధిపతి కుజుడు కనుక కలిసి ఉన్నట్లయితే ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం మొత్తం పాడైపోతుంది, నెగిటివ్ రిజల్ట్సే ఎక్కువ ఉంటాయి, ఇది గుర్తుంచుకోవాలి. ఇక వృషభం దగ్గరకు వద్దాం. వృషభ లగ్నము, ఈ వృషభంలో ఉచ్చబట్టే గ్రహం ఏంటి? చంద్రుడు. ఇక్కడ ఇంకో సందేహం అడగకంటే రాహు కూడా ఉచ్చపడతాడని చెప్పి మనము శాస్త్రవచన ప్రకారం రాహువుని కేతువుని ఉచ్చ నీచ స్థితులు తీసుకుంటాం, అర్థమైందా? కానీ అక్కడ మనకు ఆ రెండు ఛాయాగ్రహాలకి పరాశర పద్ధతుల్లో ఉచ్చ నీచ స్థితులు లేవు మామూలుగా అయితే. మనం మామూలుగా ఈ జ్యోతిష శాస్త్ర ప్రకారము మనం పెట్టుకున్నది కాబట్టి అక్కడ ఉచ్చ స్థితి పొందేది చంద్రుడు మాత్రమే, అది గుర్తుంచుకోండి. రాహు కూడా ఉచ్చ పొందుతాడు, కానీ ఇక్కడ ఆధిపత్య పోర్లు ఉండవు కాబట్టి ఇక్కడ మనం తీసుకోకూడదు రాహుకేతువుల్ని. సరే, చంద్రుడు ఉచ్చపడతాడు, అక్కడ లగ్నాధిపతి ఎవరు? శుక్రుడు. ఇక్కడ చంద్ర శుక్రుల కలయిక చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మరి ఏ స్థానంలో ఉంటే మంచి ఫలితాలను ఇస్తుంది చంద్ర శుక్రుల కలయిక? కోణ స్థానాల్లో ఉన్నప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్స్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్నప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇక్కడ ఇచ్చుకోవాలి, తర్వాత కేంద్ర స్థానాలు, తర్వాత ఉపచయ స్థానాలు. ఇది మేషలగ్నానికి వచ్చేటప్పుడేమో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇచ్చామండి? ఉపచయ స్థానాలకు ఇచ్చాం, తర్వాత కోణ స్థానాలకు ఇచ్చాం, తర్వాత యావరేజ్గా కేంద్ర స్థానాలకు ఇచ్చాం. అస్సలు ఇవ్వకూడని స్థానాలు దుస్థానాలు. వృషభ లగ్నం దగ్గరికి వచ్చేటప్పటికి చంద్ర శుక్రుల కలయిక ఎక్కడిచ్చాం? ఫస్ట్ ప్రిఫరెన్స్ కోణ స్థానాల్లో ఇచ్చాం.
తర్వాత కేంద్ర స్థానాలు, ఉపచయ స్థానాలు ఒకే బరాబరీగా ఉంటాయి. అవి ఉపచయ స్థానాలు, కేంద్ర స్థానాలు కూడా ఉండకూడదు, దుస్థానాల్లో ఉండకూడదు. ఇప్పుడు నేను చెప్తున్నవి ఏవి కూడా దుస్థానాల్లో ఉండకూడదు, అది గుర్తుంచుకోవాలి. అంటే ఇక్కడ చంద్రశుక్రుల కలయిక వృషభ లగ్న జాతకులకి ఇలా ఉన్నప్పుడు వారికి రాజయోగం కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక వృషభంలో ఏమైనా గ్రహం నీచం పడుతుందా? లేదు. సరే, మిథున లగ్నం దగ్గరికి రండి. మిథున లగ్న జాతకులకి అక్కడ మిథునంలో ఉచ్చ నీచ స్థితులు లేవు, అంటే ఇక్కడ మిథున లగ్నం తీసుకోం. కర్కాటక లగ్నానికి రావాలి. కర్కాటక లగ్నము అంటే కర్కాటకము, అది లగ్నం అయ్యిందనుకోండి. కర్కాటకంలో ఉచ్చ పొందే గ్రహం ఏంటో చూసుకోవాలి, స్వక్షేత్రం ఏంటో చూసుకోవాలి. చంద్రుడు మరియు గురువు. ఉచ్చ పొందేది గురువు కదా. కర్కాటక లగ్న జాతకులకి లగ్నాధిపతి అయిన, అప్పుడు లగ్నాధిపతి అవుతాడుగా చంద్రుడు, ఆయన స్వక్షేత్రం అదే కదా. లగ్నాధిపతి అయిన చంద్రుడు గురువుతో కలిసి ఏ స్థానంలో ఉంటే రాజయోగాలను ఇస్తాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే కోణ స్థానాల్లో ఉన్నప్పుడు రాజయోగాలు ఇస్తాడు. చంద్రశుక్రుల కలయికలాగే సేమ్ కోణ స్థానాల్లో ఉన్నప్పుడు రాజయోగ ఫలితాలు కలుగుతాయి. ఇక కర్కాటకంలో నీచపడే గ్రహం ఏంటి? నీచపడే గ్రహం కుజుడు. అలాంటి కర్కాటక లగ్న జాతకులకి లగ్నాధిపతి అయిన చంద్రుడు కుజుడితో కలిసి ఉన్నట్లయితే ఏ స్థానంలో ఉన్నా స్థానం పాడైపోతుంది, వాళ్ళకి నీచ ఫలితాలే ఉంటాయి. సింహలగ్నం దగ్గరికి రండి, అక్కడ ఉచ్చ నీచలేం లేవు, తీసేసేయండి. కన్య దగ్గరికి రండి. కన్య అధిపతి బుధుడు, లగ్నాధిపతి ఆయనే, ఉచ్చస్థితి ఆయనే. ఇంకా ఉచ్చు గురించి మనం మాట్లాడుకోక్కర్లేదు, ఎందుకంటే బుధుడితో బుధుడు కలిసి ఉండడం లాంటివి ఏమి ఉండవు కదా. అక్కడ నీచ నీచపడే గ్రహం ఏంటో చూడాలి. నీచపడే గ్రహము శుక్రుడు. అంటే కన్యాలగ్న జాతకులకి లగ్నాధిపతి అయిన బుధుడు మరి దానికి నీచపడే శుక్రుడు కలిసి ఉండకూడదు. ఇద్దరు మిత్రవర్గ్రహాలే, కానీ ఆ రెండు గ్రహాలు ఏ స్థానంలో ఉంటే స్థానం పాడైపోతుంది. కన్యాలగ్న జాతకులకి మాత్రమే ఇది వర్తిస్తుంది, చూసుకోండి. ఎందుకంటే అక్కడ లగ్నాధిపతి నీచపడ్డ గ్రహంతో కలిసి ఉన్నాడు కాబట్టి అలా తీసుకోవాలి. ఇక తులా లగ్నం దగ్గరికి వద్దాం. తుల, ఇక్కడ ఒక గ్రహం నీచపడుతుంది, ఒక గ్రహం ఉచ్చపడుతుంది. ఉచ్చపడే గ్రహం ఏంటి? శని. తులలో శని ఉచ్చపట్టడం జరుగుతుంది. ఆ ఆ తులకి అధిపతి ఎవరు? శుక్రుడు. తులాలగ్న జాతకులకి అప్పుడు లగ్నాధిపతి శుక్రుడు అవుతాడు కదా. ఆ లగ్నాధిపతి అయిన శుక్రుడు శనితో కలిసి ఉన్నప్పుడు రాజయోగాలను ఇస్తాడు. అదే లగ్నాధిపతి రవితో కలిసి ఉంటే కనుక తులాలగ్న జాతకులకి నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడని చెప్పుకోవచ్చు. విపరీతమైన నెగిటివ్ రిజల్ట్స్. ఏ స్థానంలో ఉంటే స్థానం పాడైపోతుంది. ఇది చాలా డేంజర్ కాంబినేషన్. తులాలగ్న జాతకులకి డేంజర్ కాంబినేషన్ ఏంటంటే రవి శుక్రుల కలయిక. ఏ స్థానంలో ఉంటే స్థానము పాడైపోయే అవకాశాలు ఉంటాయి. ఇక వృశ్చికానికి రండి. ఇక్కడ వృశ్చికం, ఇక్కడ ఉచ్చపట్టే గ్రహం ఏముండదు కానీ నీచపడే గ్రహం ఉంటుంది చూడండి. ఏంటి, చంద్రుడు నీచపడతాడు చూడండి వృశ్చికంలో, దానికి అధిపతి కుజుడు. వృశ్చిక లగ్న జాతకులకి వృశ్చిక లగ్న జాతకులకి లగ్నాధిపతి అయిన కుజుడు నీచపడే చంద్రుడితో కలిసి ఏ స్థానంలో ఉంటే స్థానం పాడవుతుంది. చంద్రకుజుల కలయిక మంచిది కాదు వృశ్చిక లగ్న జాతకులకి కూడా. ఇక ధనస్సులో ఉచ్చ నీచలు ఉండవు కాబట్టి మకరానికి వెళ్దాం. మకరంలో ఒక గ్రహం నీచపడుతుంది, ఒక గ్రహం ఉచ్చపడుతుంది. ఉచ్చపడే గ్రహం ఏంటి? ఉచ్చపట్టే గ్రహం కుజుడు మకరంలో. మకర లగ్న జాతకులకి మాత్రము శనుకుజుల కలయిక ఉపచయ స్థానాల్లో మాత్రము వాళ్ళకి రాజయోగాలు ఉంటాయి. అంటే శని మహర్దశ జరుగుతున్న, కుజ మహర్దశ జరుగుతున్న ఉపచయ స్థానాల్లో మాత్రమే ఉండాలి శని కుజులు. ఎందుకంటే భద్రశత్రువులు ఇద్దరు కూడా. ఇక్కడ కేవలం రాజయోగాలు మాత్రమే మాట్లాడుకుంటున్నాం. అది ఉపచయ స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే, అది కూడా ఇండివిజువల్ మహర్దశలు జరుగుతున్నప్పుడు అవి కలుగుతాయి. కానీ ఏది ఏమైనప్పటికీ కూడాను శనికుజుల కలయిక స్థానాన్ని పాడు చేస్తుంది. ఇది జ్యోతిష శాస్త్రంలో ఒక పెద్ద నోటెడ్ పాయింట్ అన్నమాట ఇది. కానీ ఇక్కడ కేవలం ఈ మకర లగ్న జాతకులకి, ఎందుకంటే లగ్నాధిపతి కదా శని, మరి ఉచ్చపట్టిన గ్రహంతో కలిసి ఉన్నప్పుడు ఖచ్చితంగా రాజయోగ ఫలితాలు ఇవ్వాల్సిందే, ఇస్తారు కూడా. ఇబ్బందులు ఉంటాయి. అవి ఏ రకంగా ఇబ్బందులు ఉంటాయి అన్నది మనం మిగతా గ్రహాలు అవి ఉన్న స్థానాలను బట్టి చెప్పాలి. ఆ రెండు గ్రహాలు ఎక్కడ కలిసి ఉన్నాయి, ఆ స్థానం ఎక్కడుంది, అవన్నీ దాన్ని బట్టి చెప్పాలి. కానీ రాజయోగ ఫలితాలు కూడా మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ఉపచయ స్థానాల్లో ఉంటే చాలా మంచిది. అంటే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రము ఖచ్చితంగా రాజయోగ ఫలితాలు ఉంటాయి. అదే మకరంలో గురువు నీచపడతాడు. లగ్నాధిపతి అయిన శనితో గురువు ఏ స్థానంలో ఉన్నా సరే స్థానం పాడైపోతుంది. ఇది గుర్తుంచుకోవాలి మకర లగ్న జాతకులకి. ముఖ్యంగా ఇక్కడ మకర లగ్న జాతకులకి, ఇక్కడ ప్రతి లగ్న జాతకుల గురించే మాట్లాడుకుంటున్నాం. మేష లగ్నము, వృషభ లగ్నము, మిథునం తీసేసాం, కర్కాటక లగ్నము వాళ్ళకి మాత్రం వర్తిస్తుంది. చూసుకోండి మీరు ఏ లగ్నంలో పుట్టారా అన్నది. మీది వేరే లగ్నం ఏంటి, ఈ కాంబినేషన్స్ చెక్ చేసేసుకోకండి. గురుశనుల కలయిక ఏ స్థానంలో ఉన్నా సరే పాడు చేస్తుంది. ఎందుకంటే గురువు అక్కడ నీచం పడతాడు కాబట్టి లగ్నాధిపతి కలిసి ఉండకూడదు. సరే, కుంభ లగ్న జాతకులకి అక్కడ కుంభం ఉచ్చ నీచం ఉండదు కదా, తీసేయండి. మీనం, అక్కడ ఒక గ్రహం నీచం, ఒక గ్రహం ఉచ్చపడుతుంది. అక్కడ మీన లగ్న జాతకులు లగ్నాధిపతి ఎవరు? గురువు అవుతాడు. గురువు ఉచ్చపట్టే శుక్రుడితో కలిసి ఉండడం చాలా మంచిది. అది కోణ స్థానాలు అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ కోణ స్థానాలకు ఇవ్వాలి.
ఒకటి ఐదు తొమ్మిదిలో కనుక ఈ గురు శుక్రుల కనుక ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఇస్తుంది. తర్వాత ఈ కేంద్రాలు ఉపచయ స్థానాలు రెండు కూడా ఒకే లెవెల్లో తీసుకోవాలి. ఉపచయ స్థానాలని కేంద్రాలని. దుస్థానాల్లో ఉండడం అంత మంచిది కాదు. సరే, ఇక అక్కడ ఈ ఏ గ్రహం నీచం పడుతుంది? బుధుడు. అంటే మీనలగ్న జాతకులకి బుధుడు మరియు గురువు కలిసి ఉండి ఏ స్థానంలో ఉన్నా సరే ఆ స్థానం పాడైపోతుంది. ఎందుకంటే లగ్నాధిపతి నీచపడ్డ గ్రహంతో కలిసి ఉండడం జరిగింది. ఏ స్థానంలో ఉంటే ఆ స్థానము పాడవుతుంది. ఇక్కడ ఒక సందేహం రావచ్చు, ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం పాడవుతుంది కదండి అని. అందుకే లాస్ట్లో చెప్దామని ఆగాను. ఉదాహరణకి మీనలగ్న జాతకులను తీసుకుందాం. మీనలగ్నము లగ్నంలోనే గురువు మరియు బుధుడు ఉన్నారు. మరి ఇది ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది? ఇక్కడ నీచభంగ రాజయోగం జరుగుతుంది. అలా ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అందుకే లాస్ట్లో చెప్దామని ఆగాను. ఇప్పుడు మేషలగ్నం తీసుకున్నాం అనుకోండి. మేషలగ్నం తీసుకున్నప్పుడు అక్కడ నీచభంగ రాజయోగం జరగాలి, అప్పుడు మంచి ఫలితాలు కలుగుతాయి. అంటే లగ్నంలో మాత్రం ఉన్నప్పుడు మాత్రమే నీచభంగ ఫలితాలు తీసుకోవాలి తప్పితే మిగతా స్థానాల్లో ఉన్నప్పుడు ఆ స్థానం మొత్తం పాడవుతుంది. ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు అర్థమైంది కదా మీకు క్లియర్గా. ఇప్పుడు ఉదాహరణకి చంద్రుడు కుజుడు కలిసి కర్కాటక లగ్న జాతకులకి లగ్నంలోనే ఉన్నారనుకుందాం. నీచభంగ రాజయోగం, నీచభంగం జరిగింది. లగ్నంలో ఆయన స్వక్షేత్రంలో ఉండి నీచపట్టిన గ్రహంతో కలిసి ఉంటే పర్వాలేదు. అది కాకుండా మిగతా స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రం స్థానాలన్నీ కూడా పాడవుతాయి. కొంచెము ఆ రాజయోగ ఫలితాలు రావండి. కరెక్ట్గా మీకు చెప్పాలంటే ఇక్కడ రాజయోగ ఫలితాల గురించి మాట్లాడుకుంటున్నాం. అలాంటి రాజయోగ ఫలితాలు మీరు పొందలేరు. అదే లగ్నాధిపతి ఉచ్చపట్టిన గ్రహంతో కనుక కలిసి, ఆ రాశిలో ఉచ్చపట్టే గ్రహం ఏదైతే ఉంటుందో ఆ గ్రహంతో కనుక కలిసి లగ్నాధిపతి కనుక ఉన్నట్లయితే, నైసర్గిక శుభులైతే ఇక్కడ కోణస్థానాలు చెప్పుకున్నాము, నైసర్గిక పాపులైతే ఉపచయ స్థానాలు చెప్పుకున్నాం మనం ఫస్ట్ ప్రిఫరెన్స్. అలా కనుక ఉన్నట్లయితే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకులకి. ఇప్పుడు మేషలగ్నము రవికుజులు ఉపచయ స్థానాలు ఎక్సలెంట్ అని చెప్పుకున్నాం. ఎందుకు ఉపచయ స్థానాలు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాము? రవికుజులు ఇద్దరు కూడా నైసర్గిక పాపులు కాబట్టి. అదే మనం గురు శుక్రులను తీసుకుంటున్నాం అనుకోండి, గురు శుక్రులు తీసుకుంటున్నప్పుడు మీనలగ్నమే తీసుకోండి. గురు శుక్రులు ఇద్దరిని ఎక్కడ చెప్పాం ఫస్ట్ ప్రిఫరెన్స్? కోణ స్థానాల్లో చెప్పాం. అంటే ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు. ఎందుకంటే అవి నైసర్గిక శుభులు కాబట్టి అక్కడ బలాన్ని ఇంకా చేకూరుస్తారు వాళ్ళు కోణ స్థానాల్లో.
ఇవన్నీ కూడా ప్రతి పారామీటర్ చెక్ చేసుకుంటూ మనం ఎదరికి వెళ్ళాలి. అంతేగాని ఏదో సింపుల్గా చెప్పేయడానికి ఉండదు. నీచపడ్డ గ్రహాలతోటి లగ్నాధిపతి కలిసి ఉండడం మాత్రం నీచభంగ రాజయోగం కలుగుతుంది. ఎప్పుడు? అది లగ్నంలో ఉన్నప్పుడు మాత్రమే. అది కాకుండా ఇక ఏ స్థానాల్లో ఉన్నా స్థానం పాడవుతుంది, వాళ్ళకి రాజయోగ ఫలితాలు రావు. కొంచెం కష్టపడాలన్నమాట, చాలా కష్టపడాలి, కొంచెంగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాల్సింది. ఇక ఎవరైతే ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్లో నీచపడ్డ గ్రహంతో ఉండి లగ్నాధిపతి ఇబ్బందులు పడుతున్నారు, రాజయోగ ఫలితాలు కాదు కదా, అసలు నార్మల్ ఫలితాలే రావట్లేదు, అష్ట కష్టాలు పడుతున్నారు, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా సింపుల్ రెమెడీ. ప్రతిరోజు చేసుకోండి, చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. ఇక మనం పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మనం ఇంట్లో తులసికోట పెంచుకుంటూ ఉంటాం కదా, అపార్ట్మెంట్లో కూడా తులసికోటని పెంచుకుంటున్నారు. ఆ తులసికోట దగ్గర మట్టి ప్రమిద తీసుకుని నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి దాన్ని ఒక ఒత్తుగా చేసి దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవాలి. ప్రతిరోజు చెయ్యాలి ఇలాగా. ఉదయం అయినా పర్వాలేదు, సాయంత్రం అయినా పర్వాలేదు, ఒక పూట మాత్రమే చెయ్యండి. ఇంకా మనకు బలం చేకూరాలి కదా, రెండు పూటలు చేసేకండి. చేస్తే ఉదయము లేదా సాయంత్రం. ఇది స్త్రీలు చేయాల్సింది. ఇక పురుషుల దగ్గరికి వచ్చినట్లయితే ప్రతిరోజు కూడా ఉదయం కానీ సాయంత్రం కానీ మీ వీలుని చూసుకుని వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళండి. వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఈశాన్యం వైపున తూర్పుకి వెలిగేలాగా అదే మట్టి ప్రమిద, ఇంకొక మట్టి ప్రమిద తీసుకుంటారు, నెయ్యి పోస్తారు, మూడు ఒత్తులు ఒక ఒత్తుగా చేస్తారు, దీపారాధన చేస్తారు. అక్కడ కూర్చుని ఆ అక్కడే దీపారాధన దగ్గర కూర్చోవడం లేదు, ఆలయం దగ్గర ఎక్కడో అక్కడ కూర్చుని లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటారు. మీ పనికి మీరు వెళ్ళిపోతారు. ఇలా పురుషులు చేయాలి. ఇప్పుడు నేను చెప్పినట్టు స్త్రీలు చేయాలి. ఇలా ఎన్ని రోజులు చేయాలండి అంటే కనుక స్త్రీల దగ్గరకు వచ్చినట్లయితే స్త్రీలు తొంభై ఆరు రోజులు చేయాలి. తొంభై ఆరు, మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఉదాహరణకి ఒక ఇరవై రోజులు చేశారు, గ్యాప్ వచ్చింది, మరలా మీకు గ్యాప్ వచ్చిన ఆరో రోజు నుంచి మొదలు పెట్టండి, ఇరవై ఒకటో రోజు అయిపోతుంది అది. అలా మీరు లెక్క వేసుకుంటూ ఉండడమే తొంభై ఆరు రోజుల వరకు. ఇక్కడ పురుషులు ఆలయంలో చేయాలి కదా, ప్రతిరోజు చేయాలి ఆలయంలో. ఇలా ఎన్ని రోజులు చేయాలి అంటే కనుక పురుషులు యాభై నాలుగు రోజులు చెయ్యాలి. యాభై నాలుగు రోజులు ఇలా చేస్తూ ఉండడం వలన మీ లగ్నాధిపతి యొక్క రాజయోగ ఫలితాలు మీకు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.